అండి. మా ఇంటి కథలకి స్వాగతం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మాదొచ్చి ఈరోజు వ్లాగ్ శివరాత్రికి ముందు రోజు, అంటే నిన్న ప్రిపరేషన్స్, పండగ రేపు కదా ఏమేం చేసుకుందాం అన్నట్టు ముందు రోజు చేసిన ప్రిపరేషన్స్ అన్నీ చూపిస్తున్నా. వీడియో స్టార్టింగ్లోనే మీకు మంచి గ్రీనరీగా పచ్చదనంగా చూపిస్తున్నా చూడండి. ఆల్రెడీ నర్సరీ వ్లాగ్ అని పెట్టున్నా, అది నెల్లూరులో నర్సరీ అండి. ఇక్కడ ఇదొచ్చి మా దగ్గర మా ఇంట్లో చెన్నై, అంటే చెన్నై నర్సరీ అని కాదు, చెన్నైలో మేము ఉండే దగ్గర నర్సరీ అన్నమాట. మాదొచ్చి తులసి చెట్టు ఉంది, బాగుంటుంది. మేము బాగా పూజ చేసుకుంటాము ఎవ్రీ ఫ్రైడే కానీ నార్మల్గా మేము ఊరికి వెళ్ళినా కూడా అక్కడ దండం పెట్టుకునే స్టార్ట్ అవుతాము. అదొక సెంటిమెంట్ అనమాట. సరే అనేసి సంక్రాంతికి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర 1 వీక్ పైన ఉన్నాం మేము. పని వాళ్ళకి చెప్పే వెళ్ళాము, కొంచెం వాటర్ పోయండి రోజు, లేదంటే చెట్టు నిద్రపోయినట్టు అవుద్ది అనేసి. వాళ్ళు ఏమంటే సరిగా పోయలేదు, ఒకరి మీద ఒకరు నువ్వు పోసినవు అనుకున్నా నేను అన్నట్టు ఒకరి మీద ఒకరు నెట్టేసుకున్నారు. మొత్తానికి చెట్టు అయితే నిద్రపోయింది. చాలా అసలు ఊరు నుంచి రాగానే షాక్ అనమాట, ఏంటి ఇలా అయిపోయింది అనేసి. సరే ఇంకొద్దిగా వెయిట్ చేద్దాం, వెంటనే ఎందుకు మనం తీసేయడం, మనం వచ్చినాం కదా ఇంకా మనం నీళ్లు పోద్దాం అన్నట్టు మేము పోసి పోసి రోజు చూస్తే పర్లే ఒక లోకి వచ్చేసింది. ఎండిన ఆకులన్నీ కూడా కొంచెం పచ్చగా రంగు మారిని బాగున్నది. కానీ 2 years పైన అయింది ఆ చెట్టు వేసి, కొంచెం ముసలి చెట్టులాగా, కొంచెం అదే అండి, కొంచెం వయసు అయిన చెట్టులాగా అనిపించి సరే మార్చేద్దాము, కొత్తది తెద్దాం ఫ్రెష్గా అనేసి ఈరోజు వెళ్ళిన పర్పస్ అయితే. అలాగే ఇంకొకటి కలబంద, తులసి చెట్టు, ఇంకేమన్నా 2-3 చెట్టు పూల రకాలు తెచ్చుకుందాం. రోజు మనం కొనాలంటే ఇక్కడ చెన్నైలో ఉన్న రేట్ల కంటే మనం మెయింటైన్ చేయడం కష్టంగా ఉంది. అది కాక దూరం కొంచెం వెళ్ళి తెచ్చుకోవాలి, అది పనిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంట్లో ఉంటే మనము టక్కన వెళ్ళి కోసుకొని దేవుడికి పెట్టుకుంటాం. అది కాక అదొక సంతోషం అనమాట, అబ్బా మా చెట్టుకు పువ్వు వచ్చింది, మేము కోసి పెట్టేసుకున్నాం దేవుడికి ఈరోజు అని ఒక ఎగ్జైట్మెంటు. మాకు కొన్న చెట్టుకుంటేనే పూలు సంతోషం, మా చెట్టు పూలు మా చెట్టు పూలు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా మేము నీళ్లు పోసి అది పెరిగిందంటే మాకు ఒక ఇదనమాట, మా చెట్టు పూలు వచ్చినాయి, మేము దేవుడికి పెట్టినాం ఈరోజు, ఇన్ని పూలు వచ్చినాయి అన్ని పూలు వచ్చినాయి అని చూసుకుంటాం కదా, ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. సో అందుకనేసి ఆ పూలు కూడా తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నారు బండిలో. బండిలో వెళ్తా షూట్ చేసింది ఇది అమ్మ, దగ్గరే కదా అనేసి బైక్లో వెళ్ళాము. 10 minutes అలా ఉంటుంది అంతే. ఇంతకుముందు చాలా పక్కన ఉన్నది నర్సరీ, ఇప్పుడు క్లోజ్ చేసేస్తున్నారు ఏమంది వెళ్ళినా. అదైతే ఇంకా చాలా పెద్దది, బాగుంటాయి, రెగ్యులర్గా వెళ్తుంటాం అలవాటు. ఇంటికి వచ్చేసారు మొక్కలు కొంచెం ఏమేమి షాపింగ్ కావాలా అనేసి అవి తీసుకొని, ఇది వచ్చి మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిందండి మాది ప్రిపరేషను. ఇంక ఇంటికి వచ్చాక ఇదో చూడండి, రోసు, చామంతి, కలబంద, తులసి మొక్క, ఇంకొంచెం ఇంటికి స్పూన్స్ అవి కావాలంటే అవి తీసుకొచ్చారు. ఇంక ఈవినింగ్గా మళ్ళీ వెళ్ళి మార్కెట్కి ఇంకా పూజకి పూలు కావాలి కదా, చాలా పూలు తీసుకొని వస్తుంది.
ఆల్రెడీ మీరు మా దాంట్లో చూసే ఉంటారు పూలు చాలా చామంతి, రోజు అన్ని రకాలు ఇలాగే ఉంటుంది. హోల్సేల్గా అంటే కొంచెం అందరికన్నా కొంచెం తక్కువ ధరకి ఇస్తారు. ఇక్కడ కాల్ కిలో 100 గ్రాములు, 50 గ్రాములు ఇవ్వరు. 100 గ్రాములు, కాల్ కిలో, అరకిలో అట్ట ఎంతన్నా తీసుకోవచ్చు. మేము అన్నీ మిక్సింగ్ తీసుకుంటాం, లేదా సెపరేట్ సెపరేట్ తీసుకుంటాం, తని తనిగా తీసుకుంటూ ఉంటాము, ఎలా కావాలంటే అలా. ఇంక ఈయన దగ్గరే మొత్తం ఎప్పుడు మేము ఈయన దగ్గరకే వెళ్తుంటాం. అంతా ఒక 100 రూపీస్ తీసుకెళ్తే మాకు అన్ని రకాలు వచ్చేస్తాయి. ఆల్రెడీ చెప్పున్నా మీకు, చెప్పిందే చెప్తే బోర్ అయిపోద్ది కదా. జస్ట్ చూడండి, అంటే ఫ్లవర్స్ కొంచెం చూస్తే మనసుకి ఒక తెలియని ఫీలింగ్ వస్తుంటుంది, పచ్చదనం కానీ ఫ్లవర్స్ కానీ అలాంటివి. ఇంకా తులసి, సంపంగి, రోస్లు అన్నీ తీసేసుకున్నారు. ఇంకా తీసేసుకొని ఇంటికి వచ్చేస్తే అమ్మ ఇంకా పనులు ఉన్నాయి ఇంట్లో, క్లీనింగ్ కొంచెం, అంటే పూజ సామాన్లు అవి ఇవి అన్నీ పోతున్నాయి క్లీనింగ్స్ రొటీన్గా. ఇంకా పండగ అంటే తెలిసిందే కదండి, చేస్తున్నా వస్తూనే ఉంటాయి పనులు, చేసే కొద్దీ ముగింపు అనేది ఉండదన్నమాట. మీరందరూ ఎలా ప్రిపరేషన్స్ చేసుకున్నారు, శివరాత్రికి స్పెషల్స్ ఏంటి, నేను రేపు వ్లాగ్లో మీకు చెప్తా మా శివరాత్రి ఎలా జరిగింది, మా ప్రిపరేషన్స్ ఏంటి అన్నీ. ఇంకా అమ్మ పూల షాపింగ్ అయిపోయి ఇంకా అలాగే బెడ్షీట్ ఒకటి కొత్తది తెచ్చింది. ఇంకా పండగ కదా, ఉన్నాయి కొంచెం పాతగా అయినాయి అని. ఇది సొనాలి బ్రాండ్ బెడ్షీట్ 1000 పడ్డదండి మాకు. ఇంకా అమ్మ తెచ్చిన పూల షాపింగ్ అది. ఇదో మొక్కలు పూలు కోస్తున్నాం. ఏదో మేము కష్టపడి చిన్నదాని నుంచి పెంచి 3 పూలు వచ్చినంత ఫీలింగ్ మాకు. మేము కొనుక్కొచ్చినప్పుడే 3 పూలు ఉన్నాయి దానికి. ఇంకా అవే కట్ చేస్తున్నాం దేవుడికి పెడదాం పండగ అనేసి. ఇవే అండి 3 పూలు మేము తెచ్చేటప్పుడే ఉన్నాయి మొక్కకి. ఇంకా మీట ఫ్రెష్గా కొత్తగా మేము నీళ్లు పోసి ఎప్పుడు ఎన్ని వస్తాయో ఈసారి వచ్చినప్పుడు చూపిస్తా. దేవుడిని ఇలా అలంకరించుకుంటున్నాము. ఇంతవరకు వచ్చి ప్రిపరేషన్ వ్లాగ్ అండి. రేపు వ్లాగ్లో మేము శివరాత్రి ఎలా చేసుకున్నాం, దేవుడికి ఏమేమి ప్రసాదం చేసాము, ఏ టెంపుల్కి వెళ్ళాము, అలాగా దాని గురించి చూపిస్తా. ఇంతవరకు ప్రిపరేషన్ చేసుకున్నాం శివరాత్రికి. ఇంకా పూజ సామాన్లు అవి కూడా పెట్టల, వాటికి బొట్లు పెట్టి ఇంకా అరేంజ్ చేయాలి. ఇంతవరకు క్లీన్ చేసుకొని ఇంకా పూలు అవి పెట్టుకుంటుంది. Thanks for watching అండి. Thank you, thank you so much.